Vikarabad జిల్లాలో మరో కట్నహత్య ఘటన సమాజాన్ని కలిచివేస్తుంది. ప్రేమ వివాహం చేసుకున్న 8 నెలలకే ఒక నవవధువు ప్రాణాలు కోల్పోయింది. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణానికి చెందిన 22 ఏళ్ల అనూష గురువారం అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. అనూష ఈ ఏడాది ఏప్రిల్ నెలలో 28 ఏళ్ల పరమేష్ను ప్రేమ వివాహం చేసుకుంది. అయితే వివాహం అయిన కొద్ది రోజులకే అదనపు కట్నం కోసం భర్త పరమేష్, అత్తమామలు ఆమెను వేధించడం ప్రారంభించారని ఆమె కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. 3 రోజుల క్రితం భర్త చేసిన దాడిలో అనూష తీవ్ర గాయాల పాలై ఆమె పుట్టింటికి చేరింది. గురువారం రోజు భర్త పరమేష్ బలవంతంగా అనూషను తన వెంట తీసుకెళ్లాడు. అయితే కాసేపటికే అనూష మృతి చెందినట్లు సమాచారం అందింది. అదనపు కట్నం కోసమే భర్త, అత్తమామలు అనూషను కొట్టి చంపారని ఆమె కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు.